నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. సిరి సంపదలకు అధిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ లక్ష్మీదేవి పాలసముద్రం నుండి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఆవిడే జ్యేష్ఠదేవి. ఈమెను alakshmi అని కూడా అంటారు. అయితే ఈ alakshmi అంటే ఎవరు, ఆమె స్వరూప స్వభావం ఎటువంటిదో లక్ష్మీ పురాణంలో చెప్పబడింది. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉండాలి. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన లక్ష్మీదేవితో పాటు alakshmi కూడా ఉద్భవించింది. ఈవిడ లక్ష్మీదేవి పరిఛాయ అంటే నీడ. అలా క్షీరసాగర మదనంలో అవతరించిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అప్పుడు alakshmi తనని కూడా వివాహం చేసుకోవాలని శ్రీహరిని కోరుతుంది. దాంతో శ్రీ మహావిష్ణువు తాను లక్ష్మీనాథుణ్ణే తప్ప అలక్ష్మీనాథుణ్ణి కాలేనని చెప్పాడు. దాంతో alakshmi లక్ష్మీదేవిపై ఈర్ష్య, అసూయ, ద్వేషం పెట్టుకుంటుంది. లక్ష్మీదేవి మాత్రం తన సోదరి వివాహం జరిగిన తరువాతే తాను శ్రీహరిని వివాహం చేసుకుంటానని చెప్తుంది. అయితే అలక్ష్మిని వివాహం చేసుకోవటానికి ఎవరూ ముందుకు రాకపోవటంతో ఉద్దాలకుడు అనే మహర్షితో alakshmi వివాహాన్ని జరిపిస్తారు. అప్పుడు alakshmi ఉద్దాలక మహర్షితో కలిసి అతని ఆశ్రమానికి వెళ్తుంది. అలా ఆశ్రమానికి వెళ్ళిన alakshmi ఆశ్రమం లోపలికి మాత్రం వెళ్ళలేక బయటే ఉండిపోతుంది. అప్పుడు ఉద్దాలకుడు దీనికి కారణమేమిటి, ఎందుకు నువ్వు బయటే ఉన్నావని జ్యేష్ఠాదేవిని అడుగుతాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి ఉద్దాలకునితో ఇలా చెప్పింది. నిత్యం కలహాలు, గొడవలు, అపరిశుభ్రం ఉన్న చోట, పూజాది క్రతువులు జరగని చోటైతే నేను ఉండగలను. కానీ ఈ ఆశ్రమంలో నిత్యం పూజాది క్రతువులు, యజ్ఞ యాగాదికాలు, శాంతి సమానత్వాలు ఉంటాయి. అందుకే నేను లోపలికి రాలేకపోతున్నానని చెప్పి మీరు నన్ను వివాహం చేసుకున్నారు, కానీ నేను నిత్య పూజాదికాలు ఆచరించే మీతో ఉండలేను, కనుక నన్ను ఎక్కడ ఉండమంటారో సెలవీయండని alakshmi ఉద్దాలక మహర్షిని ప్రశ్నించింది. అప్పుడు ఉద్దాలకుడు నీవు ఎటువంటి ప్రదేశాల్లో ఉండగలవో అలాంటి ప్రదేశాలను వెతుక్కుని అక్కడే ఉండు అని చెప్పి పంపించేశాడు. అప్పటి నుండి జ్యేష్ఠాదేవి ఎక్కడ అపరిశుభ్రము, రోదన, దెబ్బలాటలు, దైవారాధన చేయని ప్రదేశాలు వెతుకుతూ అలాంటి ప్రదేశాలు కనిపిస్తే అక్కడ తిష్టి వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి పరిపూర్ణతకి నిదర్శనమైతే alakshmi అసంపూర్ణానికి ఉదాహరణగా ఉంటుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఒక సావుకారికి పెట్టిన పరీక్ష ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్రామంలో సోమిశెట్టి అనే ఒక సావుకారి ఉండేవాడు. అతడు సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ లక్ష్మీపుత్రుడుగా ఉండేవాడు. వారింట్లోని కుటుంబ సభ్యులంతా ఒకరిపై ఒకరు ప్రేమాభిమానాలతో గౌరవ మర్యాదలతో ఉండేవారు. వారంతా ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా కలహించుకోవటము, గొడవలు పడటము, ఈర్ష్య, ద్వేషము, అసూయ లాంటి వాటికి తావిచ్చేవారు కాదు. ఎక్కడైతే గౌరవ మర్యాదలు, ప్రేమాభిమానాలు, అనురాగం, ఆప్యాయత, సంతోషం ఉంటాయో అలాంటి ఇంటిని, అలాంటి కుటుంబాన్ని శ్రీ మహాలక్ష్మి విడిచిపెట్టదు. అయితే అసూయ గుణం కలిగిన నిలకడలేని జ్యేష్ఠాదేవి ఎలాగైనా లక్ష్మీదేవిని సోమిశెట్టి ఇంట్లో నుండి పంపించేయాలనే ఉద్దేశంతో లక్ష్మీదేవి వేస్తుంది. వారిద్దరి పందెము ప్రకారము సోమిశెట్టి ఇంట్లో వారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా గొడవలు పడకుండా ప్రశాంతంగా ఇప్పటిలాగే గౌరవ మర్యాదలతో ఉండాలి. లేదంటే lakshmi స్థానంలో alakshmi శాశ్వతంగా సోమిశెట్టి ఇంట్లో ఉండిపోతుంది. ఇది వారిద్దరి పందెం. ఒకసారి లక్ష్మీదేవి సోమిశెట్టికి ప్రత్యక్షమై, నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిపోయిన తరువాత జ్యేష్ఠాదేవి అంటే alakshmi మీ ఇంటికి రాబోతుంది. అయితే నేను వెళ్లే ముందు నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాను. ఏం కావాలో కోరుకోమని అడుగుతుంది. దాంతో సోమిశెట్టి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నీవు వెళ్తానంటే ఆపే శక్తి నాకు లేదు. అలాగే జ్యేష్ఠాదేవి వచ్చినా కూడా ఆమెను కూడా ఆపే శక్తి నాకు లేదు. మీ ఇద్దరూ కూడా ఒకరు ఉన్న చోట మరొకరు ఉండలేరు. కనుక నీవు వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి వస్తుంది కాబట్టి మా ఇంట్లో ఎప్పటికీ ఒకరి పట్ల మరొకరికి ప్రేమాభిమానాలు, గౌరవ మర్యాదలు తగ్గకుండా ఎప్పటిలాగే అలాగే ఉండేటట్లు వరాన్ని ఇమ్మని అడిగాడు. అందుకు మహాలక్ష్మీదేవి సంతోషించి తదాస్తు అని చెప్పి ఆ ఇంటి నుండి వెళ్ళిపోయింది. ఆ వెంటనే జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లోకి ప్రవేశించింది. alakshmi ప్రవేశించిన కారణంగా ఆ ఇంట్లో వాతావరణం కొద్ది కొద్దిగా మారుతూ వస్తుంది. ఒకనాడు సోమశెట్టి భార్య వంట చేస్తూ వండిన కూరలో ఉప్పు కారం వేయమని పెద్ద కోడలికి చెప్పి ఏదో పని మీద బయటకు వెళ్ళింది. దాంతో వాళ్ళ పెద్ద కోడలు కూరలో ఉప్పు కారం వేసి తన పని తాను చేసుకుంటుంది. ఆ తరువాత రెండవ కోడలు వచ్చి కూరలో ఉప్పు కారం వేయలేదేమో అని భావించి తాను కూడా ఉప్పు కారం వేసి తన పని తాను చేసుకుంటూ కూర్చుంది. ఆ తరువాత చివరగా చిన్న కోడలు వచ్చి ఆమె కూడా కూరలో ఉప్పు కారం వేయలేదని అనుకుని ఉప్పు కారం వేసి తన పని తాను చేసుకుంటూ కూర్చుంది.
ఇంతలో పని మీద బయటకు వెళ్ళిన అత్తగారు వచ్చి ఎవరి పనుల్లో వారు నిమగ్నులై ఉన్న కోడళ్ళను చూసి వీరు కూరలో ఉప్పు కారం వేయలేదేమో అని అనుకుని ఆవిడ కూడా కూరలో ఉప్పు కారం వేసేసింది. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు నలుగురు కూడా కూరలో ఉప్పు కారం వేసేశారు. ఇదంతా వారింట్లో ప్రవేశించిన alakshmi ప్రభావం వల్ల జరుగుతుంది. ఉప్పు కషాయంగా మారిన ఆ కూరని ఇంట్లోని మగవారంతా భోజనానికి కూర్చుని తిన్నారు. కానీ ఎవరు కూడా ఏం మాట్లాడకుండా భోజనం చేసి లేచారు. అలాగే అత్తగారితో పాటు కోడళ్ళంతా కలిసి భోజనం చేసి ఉప్పు కషాయంగా మారిన కూరని తిని మగవారే ఏమీ అనకుండా తిన్నారు. అలాంటిది మనమెందుకు అనాలని అనుకుని వారు కూడా ఏమీ మాట్లాడకుండా తిని లేచారు. ఇదంతా గమనిస్తున్న జ్యేష్ఠాదేవి వారంతా కలహించుకుని గొడవలు పడతారేమోనని అనుకుంటుంది. కానీ వారంతా ఎంతో ప్రేమాభిమానాలతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఆప్యాయంగా సంతోషంగా ఉన్నారు. అప్పుడు alakshmi సోమిశెట్టితో ఇలా అంది, నేను మీ ఇంట్లో ఉండలేను, ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను. మీరంతా ఒకరి పట్ల ఒకరికి అమితమైన ప్రేమాభిమానాలు, గౌరవ మర్యాదలు చూపిస్తూ సంతోషంగా ఉన్నారు. సంతోషం అంటే lakshmi, కాబట్టి నేను సంతోషం ఉన్న చోట ఉండలేను అని చెప్పి సోమిశెట్టి ఇంటి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వెంటనే లక్ష్మీదేవి తిరిగి సోమిశెట్టి ఇంట్లోకి అడుగుపెట్టింది. లక్ష్మీదేవి రాకతో సోమిశెట్టి కుటుంబం ధనధాన్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ సుఖ సంతోషాలతో జీవనం సాగించారు. నిత్యం ప్రశాంత చిత్తంతో సంతోషాలతో ఉన్నప్పుడు లక్ష్మీదేవి మన వెంటే ఉంటుంది అని ఈ కథ తెలియచేస్తుంది.